నెల్లూరు రూరల్ పాతవెల్లంటి గ్రామం నందు అరవై లక్షల రూపాయల నిధులతో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సహకారంతో నెల్లూరు రూరల్ నందు ఇప్పటి వరకు ఆరు కోట్ల రూపాయల నిధులతో కార్యక్రమాలు చేశామని తెలిపారు. వారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, పాతవెల్లంటి గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు నుంచి అయినా, పాత వెల్లంటి నుంచి అయినా కొత్త వెల్లంటి గ్రామానికి వచ్చే రోడ్డు కొంత ప్రాంతం అత్యంత అధ్వానంగా ఉండే పరిస్థితి. ఈ యొక్క రోడ్డుని చక్కగా నిర్మించాలా, పాత వెల్లంటి కొత్త వెల్లంటి మధ్యలో ఈ యొక్క మంచి రోడ్డు కావాలా అన్న ఆలోచనతో అరవై లక్షల రూపాయల వ్యయంతో సిమెంట్ రోడ్డుకి ఈరోజు మనం శంకుస్థాపన చేసుకోవటం జరిగింది. అతి త్వరలోనే ఈ సిమెంట్ రోడ్డుని పూర్తి చేసి అందిస్తానని చెప్పని కూడా మాట ఇస్తూ ఉన్నాను. మీ శాసనసభ్యుడిగా మొదటి నుంచి కూడా నా వ్యక్తిత్వం కానీ, నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి వ్యక్తిత్వం కానీ మీరు దగ్గరగా చూసి ఉంటారు. ఇటీవల రోజుల్లో కోటంరెడ్డి గిరిధర్రెడ్డి ఈ ప్రాంతంలో ప్రతి గడప గడపకి వచ్చి మీ అందరినీ కూడా కలిసి కుటుంబ సభ్యుల్లా మీతో మాట్లాడారు. మేము ఎప్పుడూ కూడా పార్టీ రాజకీయాలు, పార్టీ వేధింపులు చూసేవాళ్ళం కాదు. ఖచ్చితంగా మా దగ్గరికి ఎవరు వచ్చినా, లేదు ఫోన్ ద్వారా తెలియజేసినా సమస్య ఉంది అంటే ఆ సమస్య చేతనైతే పరిష్కారం చేయటం, చేత కాకుంటే చేత కాదని చెప్పటం, ఒక్క ఫోన్ కాల్తో నేనైనా నా తమ్ముడు గిరి అయినా ఎప్పుడూ స్పందిస్తామని ఈ విషయం ప్రత్యేకంగా గుర్తు చేస్తున్నాను తప్ప మీకు చెప్పాల్సిన అవసరం లేదని, కాబట్టి ఎందుకంటే మీకు తెలుసు కాబట్టి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని చెప్పని ఈ ప్రాంతాల ప్రజలందరూ కూడా మమ్మల్ని గతంలో ఏ విధంగా ప్రోత్సహించారో అదేవిధంగా మీ అభిమానం, మీ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలని, తెలుసో తెలియకో తెలుసో తెలియకో ఎక్కడైనా చిన్న చిన్న ఏదైనా పొరపాటు జరిగినా ఆ పొరపాటుని నేరుగా మా దృష్టికి తీసుకురావాలని, మీ ఇంట్లో మీ అన్న మీ తమ్ముడో ఓ పొరపాటు చేస్తే మీరు పొరపాటు అని చెప్తారు, ఎందుకంటే అతని భవిష్యత్తు బాగుండాలని. కాబట్టి మేము తెలుసో తెలియకో, మాకు తెలియక తెలుసు ఎక్కడైనా పొరపాటు జరిగితే, పొరపాటు అనిపిస్తే మీరు మొహమాట పడకుండా నేరుగా మాకు చెప్పొచ్చని, మేము ఎప్పుడు కూడా నేను ఎమ్మెల్యేని అని అహంకారం ప్రదర్శించిన వ్యక్తిని కాదు. నేను ఎప్పుడూ కూడా ఈ ప్రాంతంలో కానీ రూరల్ నియోజకవర్గంలో కానీ ప్రతి కుటుంబంలో కుటుంబ సభ్యుడిలా దగ్గరగా ఉండటం నాకు ఇష్టం. ఆ ఇష్టాన్ని కొనసాగిస్తాం. ఎన్నికలు ఉన్నాయా లేవా అన్నది ముఖ్యం కాదు, ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉండటం మా యొక్క ఇష్టం. అది మాకు తెలిసినటువంటి కార్యక్రమం కాబట్టి ఎప్పుడూ ప్రజల్లో ఉంటాం. ఇటీవల కాలంలో నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీ అందరి ఆశీస్సులతో రూరల్ నియోజకవర్గంలో కార్యకర్తల నాయకుల ప్రోత్సాహంతో గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమాన్ని ప్రారంభిస్తే చాలామంది అడిగారు నన్ను, ఎలక్షన్లు ఐదు సంవత్సరాలు లేవు కదా, ఎలక్షన్లు ముందు కదా ఇవన్నీ అని చెప్పారు. నేను ఒకే మాట చెప్పాను, ఎలక్షన్లు ఉన్నాయా లేవా అన్నది చూసే అలవాటు మాకు ఎప్పుడూ లేదు. ఎలక్షన్లు ఉన్నా లేకున్నా ఎప్పుడూ నిరంతరం ప్రజల్లో ఉంటాం. నేను ఒకటికి నాలుగు సార్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంటింటికి తిరిగా. అదేవిధంగా నా తమ్ముడు కోటంరెడ్డి గిరి కూడా ప్రతి ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాడు. ఇది ఒక్కసారే కాదు, మీరు అంటున్నారు ఎలక్షన్లని, ఈ ఐదేళ్లలో కనీసం మూడు సార్లు ప్రతి ఇంటికి కూడా నా తమ్ముడు వస్తాడని, ఇక గ్రామాలకి ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా నేను కానీ నా తమ్ముడు కానీ అందుబాటులో ఉంటామని చెప్పని ఖచ్చితంగా మనవి చేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, యువనాయకుడు నారా లోకేష్ గారి ఆశీస్సులతో ఈరోజు ఆరు కోట్ల రూపాయల నిధులు నెల్లూరు రూరల్ మండలంలో సిమెంట్ రోడ్లకి ఏదైతే ఇవ్వగలిగే అవకాశం కల్పించిన దానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చివరగా ఒకే ఒక్క మాట, వయస్సు పెద్ద వయసు అయినా ఇంత పెద్ద వయసులో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు గాడి తప్పిన ఆంధ్రప్రదేశ్ని గాడిన పెట్టేందుకు, ఎందుకంటే ఈ సమయంలో చంద్రబాబు గారు కాకుండా వేరే వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యి ఉంటే ప్రభుత్వం ఒక్కరోజు కూడా ముందుకు నడిచే పరిస్థితి లేదు. ఎందుకంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆర్థికంగా డబ్బుల పరంగా రాష్ట్రాన్ని ఆ విధంగా దివాలా తీయించింది. కానీ తన అపార అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ, మరోపక్క ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అద్భుతంగా మీరు చూస్తున్నారు. ఏదైతే ప్రధానమైన రోడ్డు తాడిపత్రి నెల్లూరు రోడ్డు కూడా, ఇవన్నీ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ, మరోపక్క ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ, మరోపక్క మన బిడ్డల ఉజ్వల భవిష్యత్తు కోసం ఏదైతే పారిశ్రామిక పెట్టుబడుల్ని లక్షల కోట్ల పెట్టుబడుల్ని ఆహ్వానిస్తూ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి ఒక చక్కటి రాజధాని ఉండాలని చెప్పని అమరావతి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రైతులకు జీవనాడి రాష్ట్రం దశ దిశ మార్చే పోలవరం పూర్తిగా అడుగులు పట్టడం, ఇవన్నిటికి కూడా చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నటువంటి తీరుకి ప్రజలందరూ కూడా దేవుడి ఆశీస్సులు వారికి ఉండాలని, ప్రజలందరూ ఆశీస్సులు ఉండాలని చెప్పని కోరుకుంటున్నాను.